హాయ్ అండి, నమస్తే, స్వాగతం స్వచ్ఛమైన ఆహారానికి.
ఇది
మనకి ఒక 1 వీక్ నుంచి కొత్త స్టూడెంట్ వస్తున్నారు, మురళీ గారి ఫ్రెండ్. అసలు చాలా బాగా చేస్తున్నారండి పని. ఇద్దరు కలిసి ఇంకా దున్నేసి కుమ్మేస్తున్నారు. చిన్నపాటి బావ ఈయనకి అబ్బా ఇంతేనండి, ఎలా అండి నాకు చాలా కావాలని అడిగారు. ఇప్పుడు చేయడానికి ముప్పు తిప్పలు పడుతున్నారు. ఇప్పుడు jeevamrutham కలిపాం, దీని గురించి ఈయనకి చెప్తున్నారు.
jeevamrutham తయారీ గురించి చెప్తున్నారు.
అడగండి క్వశ్చన్.
jeevamrutham ఎలా తయారు చేస్తారు మేడం? దానికి ఏమేమి కలుపుతారు? ఎంత ఎంత క్వాంటిటీ కలుపుతారు?
క్వాంటిటీ ఇది 80 లీటర్ డమ్ము. 80 లీటర్ డమ్లో ఒక 2 kg మన కౌడంగ్ ఫ్రెష్ పేడ అప్పటికప్పుడు వేసింది.
హుహు.
మూత్రం నిలవ ఉన్నా పర్లేదు, ఫ్రెష్ అయినా పర్లేదు, నిలవ ఉంటే మంచిది 2-3 డేస్.
ఓకే.
అది కూడా 2 లీటరు. 2 kg ఇది 1 kg బెల్లం, 1 kg శనగపిండి, కొంచెం పుట్టమన్ను తేవాలి.
ఓకే.
పుట్టమన్ను 8 లీటర్లు వేసేసి కలపాలండి.
ఓకే. హుహు.
ఇది ఎంత ఇచ్చుకుంటే అంత మంచిదండి. అసలు నిజంగా దీని సీక్రెట్ నేను మా దగ్గర ఎలాగో రిజల్ట్ మాకు తెలుస్తుంది. మోయినాబాద్లో ఒక ఆయన చెరుకు పండిస్తున్నారు, దేశీ చెరుకు తీసుకున్నారు యూపీ నుంచి. ఆ చెరుకు ఉందండి బరువు, గెడ మొయ్యలేకపోయాం మేము చెరుకు గెడని. ఒక 10 కేజీల గెడ అయితే రెండు గెడలకి 10 కేజీలు అయిపోతుంది అనమాట. అంత వెయిట్. మామూలుగా చెరుకు అంత వెయిట్ ఉండదు బయట హైబ్రిడ్ది.
natural farming పండించారు.
natural farming దేశీ విత్తనం అసలు నిజంగా పొలం చూస్తే మెస్మరైజింగ్ అనమాట. ప్రతి జీవామృతంతో పంట పండించేస్తున్నారు ఆయన. జస్ట్ jeevamrutham ఒక పెద్ద టిన్ పెట్టుకున్నారు, పిట్టు ఇట్లా maybe 1000, 2000, 5000 something litres capacity.
ఓకే. హుహు. పెద్ద ట్యాంక్.
దానికి మొత్తం ఫిక్స్ చేసేసుకున్నారు ఎక్కడికక్కడ.
ఓకే.
సో దాంట్లోని పచ్చి పేడ, వాళ్ళకి ఒంగోలు ప్యూర్ ఒంగోలు ఆవులు బుల్స్ ఉన్నాయి, అసలు ఆయన అద్భుతం.
హ్మ్. ఓకే.
సో ఆ పేడ మూత్రంతో ఆయన ఫస్ట్ ఏదో కొంచెం వేసారంట ఘనజీవం, అది ఎండిపోయిన ఎరువు భూమిలో వేసి దున్నేశారు.
హుహు.
కాకపోతే సాంద్రత బాగుంటుంది ఇదే భూమిలో. ఇంకా దేశీ చెరుకు పాలేకర్ గారి విధానం పర్ఫెక్ట్గా ఫాలో అయ్యారు. jeevamrutham తప్ప ఏమి ఇవ్వట్లేదు మేడం, అద్భుతంగా వస్తుందన్నారు. ఇప్పుడు 3వ సంవత్సరం క్రాప్ ఎంత బాగుందో. తన విత్తనం, తన ఆవులు, తన పంట, తన కష్టం. అసలు ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టట్లేదు. ఒకసారి పెట్టేశారు స్టార్టింగ్లో, అన్నీ కొనేసి పెట్టేసుకున్నారు, తనే చేసుకుంటారు. కొంచెం నీట్గా సామాగ్రి అది పాడైపోకుండా చూసుకుంటారు కాబట్టి ఇంకేం కొనరు కదా.
పెస్టిసైడ్స్ ఎరువులు ఖర్చు ఏం లేవు. ఏం లేవు.
ఆవులు ఉన్నాయి, మూత్రం కలెక్ట్ చేసుకుంటారు, సొంత భూమి.
Zero budget. Okay.
వాళ్ళ నాన్నగారు అమ్మగారు హెల్ప్ చేస్తారు అప్పుడప్పుడు. కావాలంటే ఒక 1000 రూపాయలకి డైలీ చేసి కూలి వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళు Perfect పొద్దున్న సాయంత్రం వరకు చెప్పిన పని చెప్పిన పర్ఫెక్ట్ చేసి ఇంటికి వెళ్ళిపోతారు, అయిపోతుంది.
Okay. హుహు.
సో అలా ఫుల్ బడ్జెట్గా ఒక్క జీవామృతంతో పంటలు పండించవచ్చండి. ఇగో ఇలాగా ఇదో సాక్ష్యాలు ఒట్టిగడ్డి మన ఆవులు తింటాయి కదా.
<laughs>
ఇగో ఇదేమో పేడ, ఇదేమో శనగపిండి వచ్చేస్తుంది.
వర్షం వచ్చేస్తుంది. వెళ్ళటం బెస్ట్.
మాకు వర్షం వస్తుందండి, చాలా బాగుంది, ఉండాలని ఉంది కానీ ఇక్కడ ఉండడానికి లేదు.
ఇందులో కలరు శనగపిండి తగ్గిందేంటి?
వేయలేదు కదా, బాగానే వస్తుంది వర్షం ఇప్పుడు.
సో ఇది ఇక్కడ బాగున్నాయండి మొక్కలు. ఇప్పుడు దీనికి చిన్నపాటి తెగులు వస్తుంది. ఇదంతా కంట్రోల్ చేయడం కోసం మీరు పైన కూడా స్ప్రే చేయొచ్చు, భూమికి కూడా ఇవ్వచ్చు. వర్షం ఎక్కువైపోతుందండి, వెళ్ళిపోతున్నాం. చాలా బాగుంది, మళ్ళీ వస్తాం తగ్గితే.
ఇక్కడ ఉన్నాయి బాగానే ఉన్నాయి కానీ అటువైపు వెళ్ళి కొంచెం ముడత
ఏమంటే ప్లాస్టిక్ చూపిస్తారా? అదే ఆ ముడత అంటే తెగులు, అది ముడత కాదు, దాంట్లో పురుగు ఉంటుంది, మనకి కనిపించిన పురుగు ఉంటుంది. అది ఏంటి?
మొక్కలకు jeevamrutham వేస్తున్నామండి. ముందుగా అరటి మొక్కలు, ఆ తర్వాత మిరప, వంకాయ, బెండ, ఆ తర్వాత చివరికి టమాటా మొక్కల దగ్గరకు వెళ్తాయండి. ఇలా drava jeevamrutham ఇవ్వడం వల్ల మొక్కలకి సూక్ష్మ పోషకాలు అందుతాయండి. ఇవి డైరెక్ట్గా మొక్కలు తీసుకోలేవు. ఇవి నేలను గుల్లబారుస్తాయండి. నేల ద్వారా సూక్ష్మజీవులు కోటాను కోట్లు వృద్ధి చెంది వాటి ద్వారా మొక్కలకు సూక్ష్మ పోషకాలు అందుతాయండి. ఇవి తయారు చేసి 3 రోజులు అవుతుందండి. ఇది 4వ రోజు. ఇలా మొక్కలకి jeevamrutham ఒక వారానికి ఒకసారి లేదంటే 10 రోజులకు ఒకసారి అలా ఇస్తూ ఉంటే వాటి ఎదుగుదల చాలా బాగుంటుందండి.